ఇంద్ర మూవీలో చిరంజీవి గారు దాయి దాయి దమ్మా అని ఇలా వేస్తారు, అది చూసి మనం అందరూ వేస్తున్నాము.
కాదు, ఆ స్టెప్
కానీ నా స్టెప్ చూసి ఇప్పుడు ఇది
సినిమా వాళ్ళు
కాదు కాదండి, ఆ స్టెప్ ఎప్పుడో వచ్చింది కదా, అంటే స- అది ప్రోమో అప్పుడు వేసినప్పుడే ట్రైజర్లోనే వచ్చింది.
బయటకు వచ్చింది అని నా ఒక ఒపీనియన్. ఎప్పుడు
ఆ, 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 అది ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు? అప్పుడు రెస్పాండ్ అవ్వట్లేదే.
ఇప్పుడు అంటే ఇంకా చాలా రోజులు కాలేదు కదా. నేను బెంగళూరు నుంచి మా వర్క్స్ అంతా ముగించుకొని రావాలి కదండి. నేనేం బెంగళూరు ఇక్కడే ఉందా, సడన్ గా రావాలంటే నేను చూసుకోవాలి, కొన్ని చూడాలి, కొన్ని అని
అది నడుచుకుంటూ వచ్చారా, పాక్కుంటూ వచ్చారా మీరు?
నీ ఫోన్ ఎవరికి ఇచ్చి ఫస్ట్ నీ మొబైల్ ఎవరికి ఇచ్చి చూడు.
చూసి నేను ఎక్కడుంది నేను చూసి ఇందాక నా స్నే నా ఫ్రెండ్ వైజాగ్ సత్య ఉండలేదు, వాళ్ళకి చెప్పాను ఆ రోజే సత్య వైజాగ్ లో ఉన్నాడు ఒక ట్వంటీ డేస్ నింట్లో.
బాబాయ్ చెప్పు బాబాయ్.
సరే బుజ్జి గారు మీరు రాండి బెంగళూరుకి, నేను వచ్చి మాట్లాడదాం మీడియా ముందు, మీదేముందో చూసుకోనండి. ప్రజలు తీర్పిస్తారు నాకు, అది ఒక మనసు ఒక గ్యారంటీ ఉందండి. సోషల్ మీడియాలో చాలా రెస్పెక్ట్ ఉంది. సోషల్ మీడియా ఇప్పుడు చూసి రెస్పాండ్ అయ్యి నా ఐడి హాయ్ బుజ్జి రమేష్ అని ఇన్స్టాగ్రామ్ లో చెక్ చేసి దాన్ని చూసి మళ్ళీ తీర్పియండి.
Why Vizag sir
song వచ్చేసి వన్ ఇయర్ క్రితమే వచ్చింది, అప్పటి నుంచి ఏం చేశారు మీరు డాన్స్?
అప్పుడు అది స్టెప్ వదలలేదు కదా, చూసుకోండి. ఇప్పుడే అది వదిలారు, మొన్న రిలీజ్ కే వదిలారు, సాంగ్ వదిలారు, ఐలేసా అని సాంగ్ వదిలారు, స్టెప్స్ వదలలేదు. ఒకసారి చూసుకోండి, ఒకసారి చూసుకోండి.
సరే, thank you.
లేదు లేదు, నేను ఓన్ గా నేను ఏదో నా టాలెంట్ కొద్దీ నేను ఆ స్టెప్స్ వేసి పెట్టుకున్నాను, ఖుషి అవుతుంది. నేను దీంట్లో ఏం మాట్లాడుతున్నానంటే ఒక నిమిషము, నాకేదో డబ్బు రాని పేరు రాని అది నెసెసిటీ లేదు, అది సెకండరీ. కానీ ఇలాంటి పెద్ద బడా వాళ్ళు కూడా ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళదే టాలెంట్ గా ఉపయోగిస్తున్నారు, మీకు అందరికీ తెలిసిందే. కానీ ఆ స్టెప్ నాదే, మనసారా చెప్తాను,
అంటే డైరెక్ట్ కి టాలెంట్ లేదంటారు ఇప్పుడు.
అంటే గుర్తించాలంటారు.
గుర్తించాలి గుర్తించాలి, అదొకటే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much. అలాంటి పెద్ద స్టార్ సాయి పల్లవి గారు కూడా నా స్టెప్ పెట్టుకొని అది పెద్ద హిట్ అయింది.
అంటే దీని మీద ఏమైనా కేసు వేస్తారా ఏంటి?
నాకు స్పందించకపోతే మీలాంటి సపోర్ట్ తీసుకొని ప్రజలంతా తీర్పు ఇచ్చినాక అది నెక్స్ట్ స్టెప్ తీసుకుంటానండి. ఎందుకంటే నేను ఓపెన్ గా చెప్తున్నాను. బెంగళూరు బుజ్జి, నేను శ్రీనివాసపురంలో ఉంటాను, కర్ణాటక.
సార్ నేను మాట్లాడతా సార్.
ఓకేనా? ఓకే, thank you అండి, thank you so much.
జై శ్రీరన్న.
కొత్తగా వెయ్యాలి వెయ్యాలి. ఈ స్టెప్ ప్రాక్టీస్ ఏం లేదు చూడండి. ఈ స్టెప్ నేను టూ ఇయర్స్ బ్యాకే వేసాను. ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే అల్ల. ఓకే.
అన్యాయం చేస్తా, అతనికి అన్యాయం. ఆపా, ఆ సోదరు మళ్ళీ ఏ ఏ డాన్స్ డాన్స్ అది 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 ఆహా సూపరు. అదే కొంచెం ఫేమస్ అయిపోవాలి కానీ అదే వదిలేయి, సిగ్గు లజ్జ వదిలేయి, కానీ అదే అన్ని వదిలేయి, నిన్ను చుట్టుపక్కల జనం వదిలేయి, కానీ ఎయ్యి ఇప్పేయి మొత్తం ఇప్పేయి.